సందర్భాలలో మానవ నైజం కలిగినటువంటి వ్యక్తులుగా మన జీవితాలలో ఇందాక సహోదరులు రాజ్ కుమార్ గారు ప్రార్థన చేస్తూ, అయ్యా ఇన్నర్ ఒకటి అవుటర్ ఒకటి అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి నేను అనుకుంటున్నాను, ఇన్నరు అవుటరు ఒకేలా ఉండాలేమో. ఇన్నరు అవుటరు ఒకలా లేకపోతే మన పరిస్థితులు బాగోదు. పాత జీవితం అనేది ఒకసారి మనం ఒకసారి కంపేర్ చేసుకుంటే ఇంకొక నాకు తెలుసు ఒక పది నిమిషాలు అనుకుంటాను. పది నిమిషాల తర్వాత గడియారంలో మార్పు ఉండదు. అంటే ఎవ్రీడే ఏదైతే జరుగుతుందో అదే జరుగుతుంది. కానీ నూతన సంవత్సరము అని మనం ఎందుకు దాన్ని కంపేర్ చేసుకోవాలి? మనకున్నటువంటి ఇంగ్లీష్ నెలలు ఉన్నాయి చూడండి, వాటిని ఆధారం చేసుకొని మన పితరులైన వారు అనగా భారతదేశం యొక్క రూపకర్తలు కొంతమంది ఏం చేశారంటే ఈ దేశానికి ఈ విధమైనటువంటి కొలమానము, కాలమానం అంటాం కదా, కాలమానం అనేది ఇలా ఉంటే బాగుంటుంది. ఒక దినానికి ఒక సారీ ఒక నిమిషానికి ఎన్ని క్షణాలు? ఒక నిమిషానికి ఏమండి అరవై సెకండ్స్, అరవై సెకండ్స్, ఒక గంటకి అరవై నిమిషాలు, ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు. అంటే ఇలా మనము కాలమానం అనేది లెక్కించారు. ఎవరి సౌలభ్యం కోసం అంటే మనకి అనుకూలంగా ఉండడానికి, దేశంలో నివసిస్తున్నాం కనుక. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇప్పుడు మీ సెల్లో గూగుల్లో లండన్ టైం now అని కొట్టారనుకోండి, ఇప్పుడు మనకున్న టైం చూపిస్తుంది అక్కడ. ఎందుకని? ఆ దేశం వారికి ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అంటే కాలమానం అనేది నిర్ణయించేటప్పుడు ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ట్వంటీ ఫోర్ సారీ పన్నెండు నెలలు అనేవి మనము నిర్దేశించుకున్న తర్వాత ఇది ఒకటి ఒకటి ఎండాకాలము, వర్షాకాలము, చలికాలము, ఇంకో కాలం ఉంది ఏమండి. అప్పుడు ఈ మూడు కాలాలను లెక్కపెట్టి ఏమంటారు తెలుసండి, ఒక సంవత్సరము అంటారు. ఇప్పుడు సంవత్సరం అయిపోయినట్టు మనం ఏమంటామంటే అమ్మయ్యా వచ్చేసింది కొత్త సంవత్సరం. సంవత్సరం వస్తే మనకొచ్చే ప్రయోజనం ఏంటి? మనకొచ్చే ప్రయోజనం ఏంటి? ఎంతమంది అంటే ఇప్పుడు ఈ సంవత్సరానికి స్వస్తి చెప్పేద్దాం, ఇంక దానితో మనకు పని లేదు. సో కొత్త సంవత్సరం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి? ఒక క్రైస్తవ విశ్వాసిగా మనము ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏది మన జీవితంలో ఉండకూడదు. ఎక్కువ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. చిన్న విషయాన్ని నేను సాధ్యమైనంత వరకు ఒక నాలుగు విషయాలు త్వరగానే ముగించేస్తాను. చూడండి, మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకొని ముందుకు వెళదాం.
మంచిది మంచిది వారు వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి.
మంచిది వారు అవిశ్వాసమును బట్టి ఆ, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు.
నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. గర్వింపక భయపడుము.
గర్వింపక, ఏం ఏమింపక ఆ, మంచిది.
భయపడు.
వారు ఏం చేశారట? ఫస్ట్ మంచిది అని ఎందుకన్నారు ఆయన? మంచిది. ఆ, తర్వాత చూడండి అక్కడ, వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి ఎందుకు నిలుచున్నావు?
వారు విరిచివేయబడి నీవై నిలిచి ఉన్నావు.
ఈరోజు మనం ఏమంటామంటే, నా ఆస్తి అండి, నా ఎడ్యుకేషన్ అండి, నా టాలెంట్ అండి. ఏంటండి దేన్ని బట్టి నిలుచున్నావు?
విశ్వాసం.
ఏమయ్యా నీ భక్తి జీవితము పాత సంవత్సరం వదిలేద్దాం, నేను కూడా వదిలేస్తాను, నేను రెండు వేల ఇరవై ఐదు క్యారెట్లు దాచుకోను. అయితే దేనిని బట్టి మనం ఉండాలి? రాబోయే కాలంలో గతించినటువంటి సంవత్సర కాలంలో జరిగిపోయినటువంటి విషయాలు రాబోయే కాలంలో ఎలాంటి భక్తి జీవితాన్ని మనం నేర్చుకోవాలి? పౌలు గారు రోమీయులకు సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా మంచిదే, చాలా మంచిది, నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదే, పాత సంవత్సరాన్ని అందరూ మీతో పాటు నేను కూడా వదిలేస్తాను, మంచిదే. కాకపోతే నువ్వెందుకు విరవబడ్డావు? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనేక సందర్భాలలో, ఎన్నో సందర్భాలలో నువ్వు ఒంటరిగా ఏడ్చినటువంటి దినాలు ఉన్నాయి, నీ కుటుంబంతో కుమిలిపోయినటువంటి దినాలు ఉన్నాయి. ఎందుకు అలాంటి పరిస్థితి రావాల్సి వచ్చింది? ఎందుకు అంటే విరవబడ్డావు? ఎందుకు నలగొట్టబడ్డావు? ఏ విధంగా ఎందుకు వేదనకు గురయ్యావు? అసలు ఇలా దీనికి ఎందుకు కారణము అని ఒకసారి మనము ఒక్కసారి ఆధ్యాత్మికంగా మనల్ని మనం కంపేర్ చేసుకుని, అయ్యా ఏంటి నా పరిస్థితి అని ఆలోచన చేస్తే ఈయన అంటారు అపోస్తలుడైన పౌలు గారు అంటారు. చూడండి మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ, వారు విశ్వాస అవిశ్వాసమును బట్టి ఆ, ఎందుకు విరవబడ్డావు అని అంటే, నీ అవిశ్వాసము నీ జీవితాన్ని, నీ గర్వపు జీవితము.
విరిచివేయబడి.
ఏం గర్వం చెప్పమంటారా? గర్వం ఏంటో చెప్పమంటారా? నాకేంటండి, ఆ, నాకేం భయము, నాకేంటి లోటేంటి? ఉమ్, ఈ గర్వం ఏదైతే ఉందో దేవుని సన్నిధిలో ఏ విధము చేతనైనా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఇంకొక మాట కూడా నేను విన్నాను, అయ్యా వారి రథములను బట్టి ఆ, వారు గర్విస్తున్నారేమో, కానీ మేమైతే మీ కృపయందు భక్తుడైన దావీదు చేసినటువంటి ప్రార్థన చూడండి.
గుర్రములను బట్టి.
ఇక్కడ కొన్ని రకాలైనటువంటి మాట.